ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క వీడియోలో మనం ఈ యొక్క వీడియోలో డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. అదేవిధముగా వీడియోని లైక్ చేయండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో అయితే మీకు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే అఫీషియల్ వెబ్సైట్లోకి ఈ విధంగా తీసుకెళ్తుంది. ఓకేనా? సో ముందుగా మీరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా పేమెంట్ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ పేమెంట్ దగ్గర క్లిక్ here to payment అని చూసారా? ఆ క్లిక్ here to payment మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకు ఒక నోట్ అయితే వస్తుంది. మీరు దరఖాస్తు చేయదలిచిన పోస్ట్స్ అన్నీ కూడా ఒకేసారి ఎంచుకోండి. సో మీకు అర్హతలు ఏవైతే ఉన్నాయో, సో బీఈడి వారైతే ఎస్జిటికి మరియు ఎస్సీ వారికి అప్లై చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఎస్జిటి వారైతే ఓన్లీ ఎస్జిటి సెలెక్ట్ చేసుకోవాలి.
Deeksha publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.
సో ఈ విధంగా మీరు ఇక్కడ ఏదైతే క్లికింగ్ యాడ్ పోస్ట్ ఉందో దాని మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క పోస్టులకు సంబంధించి యాడ్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత మీ యొక్క క్యాండిడేట్ నేమ్, సో మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేయాలి. మీ యొక్క క్యాండిడేట్ నేమ్ దగ్గర ఏదైతే మార్క్ లిస్ట్లో కానివ్వండి, మీకు ఏదైతే స్టడీ పరంగా ఏదైతే నేమ్ ఉందో అది ఎంటర్ చేయండి. ఇక డేట్ ఆఫ్ బర్త్ కూడా తర్వాత ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కమ్యూనిటీ, మీ కమ్యూనిటీ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ అవునంటే అవును, లేదంటే నో అని పెట్టుకోండి. ఇక లోకల్ టు which district, మీకు ఏ డిస్టిక్కో అది ఎంటర్ చేయండి. సో మీకు డిఫరెంట్లీ ఏబుల్డ్ అయితే అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే కనుక క్యాండిడేట్ ఆధార్, మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఏదైతే మీకు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారో అదే ఇవ్వండి. సో రెండుసార్లు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో మీరు ఎన్ని పేపర్స్ ఎంటర్ చేసుకుంటే దానికి తగ్గ ఫీజు అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ బ్లాక్ కలర్లో మనకి క్యాప్చా కోడ్, వెరిఫికేషన్ కోడ్ అయితే ఒకటి ఉంటుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ I accept and terms and condition అని చూసారా, దాని మీద క్లిక్ చేసి ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? బ్లూ కలర్లో కనబడుతుంది చూసారా, దాని మీద క్లిక్ చేస్తే మీరు ఏదైతే డీటెయిల్స్ ఎంటర్ చేస్తారో అవన్నీ కూడా మీకు ప్రివ్యూ కనబడతాయి. సో ఒకవేళ అందులో ఏమైనా తప్పుగా ఎంటర్ చేస్తే బ్యాక్ వచ్చి మీరు అన్నీ కరెక్ట్గా చేసుకుని సబ్మిట్ చేయండి. సో ఇలా పేమెంట్ చేశాక మీకు క్యాండిడేట్ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో క్యాండిడేట్ ఐడి వచ్చాక మీకు మీ యొక్క క్యాండిడేట్ ఐడి లాగిన్, పాస్వర్డ్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్తే పాస్వర్డ్. ఓకేనా? సో క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ క్యాండిడేట్ ఐడి మీకు వస్తుంది కదా, అప్లై చేశాక పేమెంట్ చేశాక ఆ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఏదైతే ఇచ్చారో ఇక్కడ అది ఎంటర్ చేసేసి మీరు లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు మీ యొక్క లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్, సో క్యాండిడేట్ సర్వీస్లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మీద మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ డిక్లరేషన్ 1 అని అడుగుతుంది. అక్కడ టిక్ మార్క్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత name of the applicant, so మీ యొక్క పేరు ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క తండ్రి పేరు ఫాదర్ నేమ్ దగ్గర, మదర్ నేమ్ దగ్గర మీ మదర్ పేరు, ఇక డేట్ ఆఫ్ బర్త్, జెండర్, ఇవన్నీ కూడా పర్సనల్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ దగ్గర మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారైనా, are you belong to AP state, yes, yes అయితే ఎస్ అని పెట్టండి, లేదా నో అని పెట్టండి. డిస్టిక్, మీ డిస్టిక్ ఎంటర్ చేయాలి. తర్వాత మండలం, తర్వాత విలేజ్, తర్వాత డోర్ నెంబర్, తర్వాత పిన్ కోడ్, అదేవిధంగా తర్వాత మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ అనేవి ఎంటర్ చేయాలి. తర్వాత ముఖ్యంగా ఈమెయిల్ కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. కమ్యూనిటీ, అదేవిధంగా మెరిషియల్ స్టేటస్, ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఇవన్నీ కూడా మీరు ఏదైతే ఎంటర్ చేస్తారో అది ఎంటర్ చేయాలి. ఇక్కడ అదేవిధంగా are you came from Telangana after bifurcation of state 2/6/2014 and are you claiming under the GO MS number 133. So ఎవరైతే మీరు తెలంగాణ నుంచి బైఫర్కేషన్ అయ్యి మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చారో 2/6/2014 అలా వస్తే కనుక ఎస్ అని పెట్టాలి, లేకపోతే నో అని పెట్టాలి. ఇక మీరు స్పోర్ట్స్కి సంబంధించి ఏమైనా meritorious in sports as per GO number 74 అని ఉంది, అది ఉంటే కనుక ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టేయండి. ఇక బేసిక్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, సో ఏవైతే ఉంటాయో మీకు స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇక్కడ రెగ్యులరా ప్రైవేట్ అని అడుగుతుంది. సో రెగ్యులర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, రెగ్యులర్ అయితే, ప్రైవేట్ అయితే ప్రైవేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రెసిడెన్స్ కలిగి ఉన్నారో వారు 7 సంవత్సరాలు కంటిన్యూస్గా స్కూల్ కలిగిన స్కూల్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక local district area belong, so అది కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి, మీ యొక్క డిస్ట్రిక్ట్ ఏరియా దేనికి చెందినవారో. తర్వాత ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. సో స్టేట్ సెలక్షన్ బోర్డ్ అనేది, selection medium, first language, date of passing, hall ticket number అనేది 10th class సంబంధించి డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇంటర్మీడియట్కి సంబంధించి మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక ఇంటర్మీడియట్ సంబంధించి కూడా సేమ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వన్, మీరు ఎస్జిటికి అప్లై చేస్తే కనుక ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీడియం అడుగుతుంది. సో మీరు ఎన్ని పేపర్స్ అప్లై చేస్తే అన్ని పేపర్స్కి ఇక్కడ మీరు ఎస్జిటి తెలుగు మీడియం, సో ఏదైతే ఏది చూస్ చేసుకుంటే అది క్వశ్చన్ పేపర్ మీడియం అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, మీరు ఏది చేసుకుంటే అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మ్యాండేటరీ క్వాలిఫికేషన్స్ అని ఇక్కడ అడగడం జరుగుతుంది. సో టిక్ మార్క్ ఇచ్చేసాక టెట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో టెట్ మంత్, ఇయర్, అదేవిధంగా hall ticket number, so apply TET 2024 apply చేశారా లేదా, సో అప్లై చేస్తుంటే అది ఎంటర్ చేసి మీరు ఇక్కడ క్లియర్ అండ్ కట్గా ఫోటో అనేది అప్లోడ్ చేయాలి.
ఫోటో అప్లోడ్ చేశాక మీకు ఇక్కడ సైజ్ అనేది 150 KB లోపే ఉండాలి. ఓకేనా? అంతకంటే ఎక్కువైతే ఉండకూడదు. ఫోటో అనేది అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఇక సైన్ అనేది బ్లాక్ ఇంక్తోనే సైన్ అయితే అప్లోడ్ చేయాలి. సో అది కూడా మీరు రెండు చెక్ చేసుకోండి. ఫోటో హైట్ వచ్చి 4.5 సెంటీమీటర్స్, సైనేచర్ స్పేస్ వచ్చి 1.5 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. తర్వాత డిక్లరేషన్ అయితే ఇచ్చేసి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అని పెట్టేసి మీరు ఇక్కడ కింద I accept the above declaration అని ఉంటుంది, అది కూడా టిక్ మార్క్ ఇచ్చేసి మీరు సబ్మిట్ ఫామ్ కొట్టకుండా ఒకసారి సబ్మిట్ చేసేటప్పుడు ప్రివ్యూ ఫామ్ ఉంటుంది, అది చెక్ చేసి ప్రతిదీ కూడా, ఓకేనా, మీరు ఏమేమి ఎడిట్ అప్లై చేశారో అన్నీ కూడా ప్రతి పాయింట్ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ ఇస్తాడో లేదో తెలియదు. ఓకేనా? అందుకని చెక్ చేసుకున్నప్పుడు సబ్మిట్ చేయండి. అప్పుడు మీకు డిఎస్సి అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. సో ఈ విధంగా మీకు డిఎస్సికి సంబంధించి ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఏమేమి ఉంటాయో తెలియజేశాను. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్తో మన ఛానల్లో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుసుకుందాం. All the best for everyone.
Deeksha publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.